Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకుని ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్దాం. గంటలో నేను చనిపోతా, వెళ్ళి కాఫీ తాగొస్తా. ఏ డెత్ డైరీ బై హర్షవర్ధన్. ఇది రీల్ కాదు, రియల్ స్టోరి. ఇది సోషల్ మీడియాలో ఈ మధ్య ఓ స్టోరీ బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే, సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్న ఓ వ్యక్తికి అనుకోకుండా క్యాన్సర్ సోకి చనిపోతున్నాడని తెలిస్తే అతను తన మరణాన్ని ఎలా స్వాగతించాడు, ఏ విధంగా డెత్ ప్లాన్ చేసుకున్నాడు, తన వారిని తనకు సంబంధించిన విషయాలను ఎంత ధైర్యంగా హ్యాండిల్ చేశాడనేది వైరల్ పోస్ట్లో ఉంది. అసలు జరిగిన కథ ఏంటి, అది ఎక్కడ జరిగింది, ఆ వ్యక్తి ఎవరు, అలాంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆస్ట్రేలియాలో డాక్టర్, ఖమ్మంకు చెందిన డాక్టర్ హర్షవర్ధన్ వృత్తిరీత్యా ఆస్ట్రేలియాలో స్థిరపడ్డాడు. ఖమ్మంకు దగ్గరలోని ఓ అమ్మాయిని ఫిబ్రవరి 12వ తారీఖున 2020వ సంవత్సరమున ఘనంగా పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి తర్వాత కుటుంబ సభ్యులతో కలిసి ఎంజాయ్ చేశారు. అనంతరం ఫిబ్రవరి 29వ తారీఖున ఆస్ట్రేలియా వెళ్ళాడు హర్షవర్ధన్. అదే హర్షవర్ధన్ భార్య ఏప్రిల్ మొదటి వారంలో ఆమె ఆస్ట్రేలియా వెళ్లాల్సి ఉంది. కానీ అప్పటికే కరోనా కారణంగా లాక్డౌన్ విధించడంతో ఆమె ఆస్ట్రేలియా వెళ్ళలేకపోయింది. శుభ్రత ఎక్కువే, కానీ క్యాన్సర్ వదల్లేదు. హర్షకి స్వతహాగా శుభ్రత ఎక్కువ. వృత్తిరీత్యా కూడా దానిని బాగా ఫాలో అయ్యేవాడు హర్ష. బయట ఫుడ్స్ జోలికి కూడా వెళ్ళేవాడు కాదు హర్షవర్ధన్. డ్రింక్స్ తాగేవాడు కాదు. స్వయంగా వంట చేసుకుని తినేవాడు. ఫిట్నెస్ కోసం రోజూ జిమ్ చేసేవాడు. ఇంతటి హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేసే హర్షవర్ధన్కి అక్టోబర్ 2020వ సంవత్సరంలో జిమ్ములో వ్యాయామం చేస్తుండగా ఆయాసంతో పాటు దగ్గు రావడం మొదలైంది. ఎందుకైనా మంచిదని వైద్య పరీక్షలు చేయించుకోగా లంగ్ క్యాన్సర్ అని నిర్ధారణ అయింది. దీంతో హర్షవర్ధన్తో పాటు అతని ఫ్యామిలీ కూడా షాక్ అయిపోయారు. లాక్డౌన్ కారణంగా తల్లిదండ్రులు కానీ భార్య కానీ ఆస్ట్రేలియా వెళ్ళలేని పరిస్థితి. హర్ష ఇండియా రాలేని స్థితి. అయితే ఈ విషయాన్ని గుర్తించి తాను మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలని భావించాడు హర్ష.
పేరెంట్సు, ఇటు వైఫ్, బంధువులు అందరినీ ఏమీ కాదులే తగ్గిపోతుందంటూ మోటివేట్ చేస్తూ ట్రీట్మెంట్ తీసుకున్నాడు హర్ష. ఇక భార్య పరిస్థితి ఏంటి? పెళ్లి చేసుకుని కనీసం నెల కూడా కలిసి ఉండలేదు. క్యాన్సర్తో నేను ఇబ్బంది పడుతుంటే తను నాతో ఎందుకు కష్టాలు పడాలని భావించాడు హర్ష. ఆమె భవిష్యత్తు బాగుండాలని విడాకులు కోరాడు. మొదట్లో భార్య ఒప్పుకోలేదు. లాక్డౌన్ తీయగానే అక్కడికి వచ్చి తోడుగా ఉంటానని చెప్పింది. కానీ హర్ష ఏ మాత్రం ఒప్పుకోలేదు. ఇరు కుటుంబాల పెద్దలను ఒప్పించి డివోర్స్ తీసుకున్నాడు. అమ్మాయికి రావాల్సిన దానికంటే ఎక్కువే అందేలా చేశాడు. ట్రీట్మెంట్ ప్రభావం, చికిత్స తీసుకున్నా లాభం లేదని, క్యాన్సర్ మరింత ఎక్కువైందని హర్షకి అర్థమైపోయింది. దీంతో లాక్డౌన్ తర్వాత పేరెంట్స్ వస్తా అన్నా కూడా వద్దు అనేశాడు హర్ష. ఎందుకంటే అతను పడే బాధని తల్లిదండ్రులు చూడకూడదనుకున్నాడు హర్ష. పేరెంట్స్ను కూడా తన చావుకి మానసికంగా సిద్ధం చేస్తూ వచ్చాడు. చివరిసారిగా పేరెంట్స్ని చూసుకునేందుకు అక్టోబర్ 2022వ సంవత్సరంలో ఇండియాకు వచ్చాడు. 15 రోజుల తర్వాత ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు. తర్వాత డెత్ డేట్. హర్షకి చికిత్స చేస్తున్న వైద్యులు అతనికి 3 డెత్ డేట్స్ ఇచ్చారు. దీంతో హర్ష తన ఫ్రెండ్స్ అందరికీ రిప్లై ఇస్తూ టచ్లో ఉండేవాడు. ఓ గంట లేదా 2 గంటల్లో నేను రిప్లై ఇవ్వలేదంటే నేను లేను అని అర్థమని చెప్పాడు హర్ష తన ఫ్రెండ్స్తో. తను చనిపోయాక ఎవరికీ ఇబ్బంది కలగకుండా లాయర్తో మాట్లాడి ఆథరైజేషన్ అక్కడి స్నేహితులకు ఇచ్చాడు. శవపేటికను కూడా ఆర్డర్ చేసుకున్నాడు. అతని కారు కూడా అమ్మేసి ఖమ్మంకి తన బాడీ వచ్చేందుకు ఎవరికీ ఖర్చు లేకుండా మొత్తం ముందుగానే ప్లాన్ చేసుకున్నాడు హర్ష. చనిపోయే రోజు ఏం చేశాడంటే, మార్చి 24వ తారీఖున 2023 సంవత్సరంన డెత్ డేటు వచ్చింది. తను వర్క్ చేసిన ప్లేస్లో అందరికీ ఇండియా వెళ్తున్నానని చెప్పి వచ్చేశాడు. మార్చి 24వ తారీఖున ఉదయం నచ్చిన డ్రెస్ వేసుకుని రెడీ అయ్యి తల్లిదండ్రులతో కాసేపు వీడియో కాలు మాట్లాడాడు హర్ష.
ఫ్రెండ్స్తో కలిసి టిఫిన్ చేశాడు. కాఫీ తాగొస్తానంటూ ఒక్కడే వెళ్ళి కాఫీ తాగి వచ్చాడు. తర్వాత మూత్రంలో రక్తం రావడం గమనించి స్నేహితులకు నేను చనిపోతాను, ఎలాగో కాసేపు రెస్ట్ తీసుకుంటా అని పడుకుని అరగంట తర్వాత చనిపోయాడు. చనిపోతానని తెలిసి కూడా మానసికంగా తనని తాను స్ట్రాంగ్ చేసుకుని తన వారి అందరినీ తన చావుకు సిద్ధం చేసి ఆఖరికి శవపేటికతో సహా ఇండియాకి బాడీ వచ్చేందుకు అన్నీ ప్లాన్ చేసుకున్నాడు హర్షవర్ధన్. ప్రస్తుతం ఈ రియల్ స్టోరి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. చావును కూడా ప్రిపేర్డ్గా welcome చెప్పిన అతని ధైర్యాన్ని అందరూ మెచ్చుకుంటూ పోస్ట్ను షేర్ చేస్తున్నారు. హర్షవర్ధన్ గారు, మీరు ఎక్కడున్నా మీ ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ నమః.